సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని వీరాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పురోగతిని గురువారం సిద్దిపేట జిల్లా అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్ పరిశీలించారు. వీరాపూర్ గ్రామం పైలట్ ప్రాజెక్టు కింద ఎంపికైందని, గ్రామానికి 77 ఇండ్లను మంజూరు చేయడం జరిగిందని, ఇప్పటి వరకు 33 మంది లబ్ధిదారులు మాత్రమే ముగ్గులు పోయటం జరిగిందని, వాటిలో 22 ఇండ్లు బేస్మెంట్ వరకు పూర్తయ్యాయని, వారిలో 8 మందికి 1,00,000 రూపాయలు ఇవ్వటం జరిగిందని, మరో 10 మందికి 2-3 రోజులలో 1,00,000 రూపాయలను ఇవ్వటం జరుగుతుందని, నలుగురు మాత్రం 600 స్క్వేర్ ఫీట్లకు పైగా కట్టుకున్నందున కలెక్టర్కి వారి విషయం తెలపడం జరుగుతుందన్నారు. ఇందిరమ్మ ఇండ్లు మంజూరీ అయిన లబ్ధిదారులు త్వరితగతిన పూర్తి చేసుకోవాలని, వర్షాకాలం రాబోతుందని ఆలోపు వాటిని పూర్తి చేయాలని కోరారు. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుక ఉచితంగా ఇవ్వటం జరుగుతుందని, రవాణా ఛార్జీలు మాత్రం భరించుకోవాలని తెలిపారు. 400 స్క్వేర్ ఫీట్ల నుండి 600 స్క్వేర్ ఫీట్ల వరకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్లలో నిర్మించుకోవాలని తెలిపారు. వారితో పాటుగా housing PD, Bejjanki MPDO Kadavergu Praveen, MPO Paka Manjula, గ్రామ పంచాయతీ కార్యదర్శి బాబు, పలువురు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు, గ్రామస్తులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మే నెల స్టార్ట్ అయింది. మే, జూన్ అంతే. దీని తర్వాత జూలై నుంచి చాలా భారీ వర్ష పడుతుంది. వర్షాకాలంలో మళ్ళీ ఇండ్ల నిర్మాణం చేయడానికి కష్టం. సో ఇప్పుడు 2 నెలల్లోనే మీరు కరెక్ట్ గా టైమింగ్ తీసుకొని, కరెక్ట్ గా మేస్త్రి ఐడెంటిఫై చేసి, మరి మటీరియల్ తెచ్చుకొని చేస్తే ఇది అయిపోతుంది. ఈ ప్రోగ్రామ్ లో ఒక మోడల్ హౌస్ డిజైన్ కూడా పెట్టాము. ఇక్కడ ఫ్లెక్సీ కూడా పెట్టాము కదా, ఫ్లెక్సీ కూడా పెట్టడం జరిగింది. దీని తర్వాత పేమెంట్ కూడా ఎలా ఉంటుంది అది కూడా తెలుసు మీకు. మీరు ఫస్ట్ బేస్మెంట్ లెవెల్ వరకు కంప్లీట్ చేయగలిగితే మీకు 1 లక్ష వస్తుంది. దీని తర్వాత మీరు వాలింగ్ వరకు చేయగలిగితే మళ్ళీ ఒక 1,25,000. దీని తర్వాత రూఫ్, రూఫ్ తర్వాత ఎంత? 2 lakhs కదా రూఫ్, 1,75,000. So walling plus roof వరకు కంప్లీట్ అయినాక మీకు 3 lakhs, 3 లక్షలు వస్తుంది. దీని తర్వాత కంప్లీట్ షేప్ లో హౌస్ అయినాక ఇంకా 1 లక్ష వస్తుంది. సో ఓవరాల్ 5 లక్షలు ఒక ఇంటి నిర్మాణం మనము ఎలా చేయగలుగుతామో అది ఎస్టిమేట్ కూడా చేయడం జరిగింది.